ఏమో ఏది చేసినా మళ్ళీ తిరిగి ఎవరి మీద వాళ్ళంతా నువ్వేదో శుద్ధపూస అయినట్టుగా చెప్తా ఉంటావు. నువ్వు బైక్ మీద తిరగటం వరకు కష్టపడటం వరకు ఓకే, కానీ నువ్వు ప్రపంచంలో నువ్వు చేసిన అన్ని యాప్లు ప్రమోషన్ ఎవరైనా చేసిర్రా? అన్ని యాప్లే. 500 1000 రూపాయలు మొదట్లో నువ్వు చేస్తా ఉంటే ఏంది ఇట్లా డబ్బులు ఎత్తండి ఏంటబ్బా అనుకునేటువంటి నేను. మీరు ఈ యాప్ ఆన్ చేసి ఆడండి, మీకు 500 టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి అవన్నీ నేను కూడా కొన్ని చూసిన అప్పట్లో. ఇప్పుడు ఇదంతా పెరుగుట విరుగుట కొరకు ఏం చేసుకుంటావు చెప్పు? 45 దేశాలు 50 దేశాలు తిరిగినట్టు ఉన్నావు నువ్వు. అది జెన్యూన్గా కష్టపడి చేసుకుంటే నీకు ఆడియన్స్, సబ్స్క్రైబర్సు, నీ జెన్యూనిటీని, నీ కాంటెంట్కి నీకు బాగానే సంపాదన ఇస్తారు కదా. అది నీకు ఆనందం కదా, నీ కుటుంబానికి, నీ తల్లిదండ్రులకి అంతా సరిపోదా? నీ తోటి యూట్యూబర్లు కొంతమంది ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళు ధర్మబద్ధంగానే ఉన్నారు కదా. సో ధర్మబద్ధంగా కాకుండా అధర్మ మార్గానికి వెళ్ళి దేశద్రోహం స్థాయికే వెళ్ళావు. ఇప్పుడు నువ్వు ఏ స్థాయిలో ఇరుక్కుపోయావు? మొదట్లో అమాయకంగా మరి దిగువ మధ్య తరగతి కుటుంబం నుంచి వెళ్ళినావు, ఏదో రాజభోగాలు, దేశం కాని దేశంలో, పాకిస్తాన్లో, అది మన శత్రు దేశంలో, ముస్లిం దేశంలో నీకు రాజభోగాలు, రాయల్ ట్రీట్మెంటు అని చెప్తా ఉంటా చెప్పుకుంటానికి వెళ్ళినవా? అది నిన్ను సైకలాజికల్గా ఒక ఇల్యూజన్లోకి తీసుకెళ్ళిపోయిందా? అట్లాగే అనిపిస్తుంది నాకు. ఒక ఇల్యూజన్లో పడిపోయి నువ్వు మన దేశానికి సంబంధించిన సమాచారాన్ని కూడా వాళ్ళకి చేరవేయటానికి నువ్వు బరితెగించినవేమో. మరి ఏం చదువుకున్నావు? దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు. మరి మన దేశం పట్ల ఉండాలి కదా. మనం మనం కొట్టుకున్నా, తిట్టుకున్నా, అరుచుకున్నా బయటికి వెళ్ళినప్పుడు తొడగొట్టాలి కదా. నువ్వు దేశ రహస్యాలుగా చెప్పడానికి అది ఇప్పుడు బయటపడుతుంది ఏంటనేది. ప్రస్తుతానికైతే మీడియాలో ఆల్రెడీ నువ్వు ఇప్పుడు నీ మీద వచ్చిన ఈ వ్యవహారం అంతా చూస్తూ ఉంటే టీవీ ఛానల్స్లోనే ప్రోగ్రామ్ చేసేస్తూ ఉన్నారు. ఆల్రెడీ నువ్వు ఆ jyothi malhotraతోనే నీకు 9-10 సార్లు ఫోన్లు మాట్లాడావని, అలాగే కొంతమంది ఐఎస్ఐ తీవ్రవాదులు మెయిన్ వాళ్ళతో కూడా ఫోన్ ఉందని, బంగ్లాదేశ్కు సంబంధించిన ఎవరో ఒక ఐఎస్ఐ సింపథైజర్తో కూడా నీకు ఫోన్ కాల్స్ ఉన్నాయని, ఇక్కడ హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ ఇక్కడ కూడా నువ్వు కాంటాక్ట్స్ ఉన్నాయని, ఇవన్నీ బయటపడ్డట్టుగా అవన్నీ ఎంక్వైరీలో వస్తున్నట్టుగా ఆల్రెడీ చెప్తా ఉన్నారు మీడియాలో. మరి ఏం జరిగింది ఏంటి అనేది అయితే బయటకు వస్తుంది. నిజంగా దేశద్రోహానికి పాల్పడితే మాత్రం ఖచ్చితంగా నువ్వు దానికి శిక్ష అనుభవించక తప్పదు. ఏదైనా దురాశ దుఃఖానికి చేటు అనేది మాత్రం మనసులో పెట్టుకోకపోతే యూట్యూబర్లు కొంతమంది జర్నలిస్టులుగా మీరు చెప్పుకోవద్దు దయచేసి. జర్నలిజం అంటే ఇది జర్నలిజం కానే కాదు మీరు చేసేది, మీరు వ్లాగర్స్ అంతే.
సమాచారం జస్ట్ మీరు చూసిన దాన్ని చెప్పేటటువంటి వాళ్ళు, బాధ్యత రాహిత్యం. జర్నలిజం అంటే ఏంటి? సామాజిక అవగాహన ఉండాలి, సాంస్కృతిక అవగాహన ఉండాలి, అంతర్జాతీయ అంశాల పట్ల అవగాహన ఉండాలి, విశ్లేషణ చేయగలిగినటువంటి శక్తి ఉండాలి, పఠనాశక్తి ఉండాలి, చుట్టూ జరుగుతున్నటువంటి అంశాల పట్ల అవగాహన ఉండాలి. ఏది వడపోసి మన జ్ఞానాన్ని మనం చెప్పే అంశాన్ని ఏది మంచి ఏది చెడు, సమాజానికి ఏది చెప్పాలి ఏది చెప్పకూడదు అనేటువంటి సెల్ఫ్ అకౌంటబిలిటీ ఉండాలి. ఇట్లా చాలా అంశాలు ఉంటాయి, అవన్నీ వట్టిగా రావు. అర్థమైందా? కాబట్టి మీరు జర్నలిస్టులు గాడిద గుడ్లు అని మీరు చెప్పుకోవద్దు నాయన, మహానుభావులు పరువులు తీయొద్దు. ప్రతి ఒక్కడు ఈ సోషల్ మీడియాకి వచ్చిన తర్వాత గొట్టాలు పట్టుకొని ప్రతి ఒక్కడు జర్నలిస్టే. తా అంటే తూ రాదు, మళ్ళీ ప్రతి ఒక్కడు జర్నలిజమే. సారీ టు సే, ఎందుకంటే ఆవేదన ఉంటుంది కదా. మరి బాధ్యతగా ఉంటూ జర్నలిజం చదువుకుని మరి సమాజంలో మేము చేయగలిగినంత ఇదిగా మేము ఉండే మాలాంటి వాళ్ళకి ఉంటుందమ్మా. సరే, ఇదంతా ఇప్పుడు సొంత డబ్బా నేను కొట్టుకోవాలన్న ఉద్దేశం ఏం కాదు, కానీ దేశం పట్ల ఎవరైనా, మనం హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, మనం మన సిద్ధాంతాలు రాజకీయ పరంగా విభేదించుకుంటాం, చర్చించుకుంటాం, మాట్లాడుకుంటాం, మళ్ళీ కలుస్తాం, మళ్ళీ విభేదించుకుంటాం. ఇదే మానవ నైజంలో ఆ డైవర్జెన్సీ అనే దాంట్లోనే ఒక బ్యూటీ ఉంటుంది. కానీ మన దేశాన్ని నాశనం చేయాలి, మనల్ని క్రూరంగా చంపాలి, మన బిడ్డల్ని అనుకునే వాళ్ళకి సమాచారం ఇవ్వడానికి మీకు చేసే రాచమర్యాదలకు మీరు లొంగిపోయి కొంతమంది మరి బన్నీ యాదవ్ మరి దీంట్లో పూర్తిగా ఆ ఇదిలోకి అట్లా వెళ్ళిపోయిందా, ఎట్లా ఇదిలోకి వెళ్ళిపోయిండు, ఏంటి అతనికి వచ్చిన ఆనందం ఫైనల్గా ఏంటి డబ్బా, ఏం చేసుకుంటాం అంత డబ్బు? ఇప్పుడు ఎక్కడో కట్టారు, ఆ ఇల్లు ఏదో కట్టారు చూపించినవు, 4-5 అంతస్తులు. జనాలు మొన్నటిదాకా మీరు ఎట్లున్నారు ఇప్పుడు ఎట్లున్నారో చూడరా. ఇప్పుడు మరీ ఇప్పుడు మనకి ఏదైనా ఆకలేస్తూ ఉంటే ఆపగా నిండా తినేసి అయితే ఏమవుతుంది? భుక్తాయాసం వచ్చి పొట్ట పగిలిపోద్ది, పొట్ట పగిలిపోద్ది తమ్ముడు. నువ్వు చేసుకున్నది కూడా అట్లనే ఉంది. జనాలు కూడా ఈయన మొన్నటిదాకా మామూలుగా ఉన్నారు, ఇప్పుడేంది ఇంత ఇంత 5 అంతస్తులు, పొలాలు, కార్లు, ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది అనుకుంటారు. ఎందుకంటే మిగిలిన యూట్యూబర్లు ఎవరో అంత ఇది లేదు కదా, ఎక్కడ ఎంత యూట్యూబ్ చేసినా కూడా అంతంత రాదు కదా. ఒక నెల ఏదైనా 1 లక్ష వచ్చిందంటే రెండో నెల అది వస్తుందో రాదో తెలియదు. ఒక నెల 2 లక్షలు వచ్చింది అనుకో, అంటే మీరు చేసే కంటెంట్కి ఆ తర్వాత 50,000 రావచ్చు, 30,000 రావచ్చు, ఇట్లా ఉంటాయి, చాలా ఉంటాయి లొసుగులు. ఏదేమైనా కూడా నువ్వు ఏం చదువుకున్నావో, ఏం చేసినావో, ఎట్లా ఇందులో ఇరుక్కున్నావో, నువ్వు పాకిస్తాను దానికి సంబంధించిన వీడియోలు అసలు అయినా ఇప్పుడు శవం చావు మీద ఇది జరిగేటప్పుడు మనం యుద్ధం చేస్తూ ఉంటే మన దేశం, అప్పుడు పాకిస్తాను మనకి గొడవ అవుతూ ఉంది, లొల్లు అవుతూ ఉంది. ఆ టైంలో అసలు నువ్వు ఫుటేజ్ ఎందుకు, ఏంటి నీ ఉద్దేశం ఏంటి? అదేమన్నా గ్రేట్ అనుకోవాలా సమాజం? అసలు ఎందుకు అది? ఆ టైంలో నువ్వు ఏదైనా డిలీట్ చేసి పడాలి. ఇదిగో నేను వెళ్ళిన నా దేశం మీదకి వాళ్ళు ఇట్లా వచ్చారు కాబట్టి నేను నైతికంగా మరి నేను ఈ దీంట్లో ఏది కూడా నేను చేయదలుచుకోలేదు, వాళ్ళది ఆ పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఫుటేజ్ అని చెప్తే ఎట్లుండేది? అది కదా తమ్ముడు దేశభక్తిని చాటుకోవటం అంటే. ఏదేమైనా కూడా మరి చూద్దాం, ఖచ్చితంగా ఇది క్షమించలేనటువంటి దేశద్రోహానికి పాల్పడితే ఇంకా వాళ్ళు ఎట్లా క్షమించమని మనం కోరుకుంటాం? నేనైతే కోరుకోను, పడాల్సిందే, శిక్ష పడాల్సిందే. ఆ jyothi malhotra కావచ్చు, bayya sunny yadav గనుక అతను ఈ రాంగ్ డైరెక్షన్లో దేశానికి ద్రోహం చేయాలనే విధంగా అతను ఇన్వాల్వ్ అయ్యి ఉంటే అది నిజమైతే శిక్ష పడక తప్పదు. సో దానికి బాధ్యులు వాళ్ళ నాయన, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఉంటారు. అప్పుడే అడగాలి కదా, అంతంత వస్తుంటే ఇల్లు కడుతుంటే మరి ఏంట్రా అబ్బాయి ఎట్లొస్తుంది ఆదాయం, నువ్వు చేస్తున్నది ఎంత, మనకు వచ్చేది ఎంత, మరి ప్రశ్నించాలి కదా. ఏమండి బ్రదర్, sunny yadav వాళ్ళ ఫాదర్ అడగలేదు మీరు. హాయిగా వస్తుంటే మనోడు ఏదో వండర్స్ చేస్తున్నాడు ఈ భూమి మీద, మనోడు సూపర్ హీరో అని మీరు ఫీల్ అయ్యారు. ఇప్పుడు ఏమవుతుంది ఫైనల్గా? ఏమైతుంది ఫైనల్గా జరుగుతుంది? మీడియా కథనాలు అవన్నీ చూస్తూ ఉంటే గట్టిగానే లాక్ అయ్యేలాగా ఉన్నాడు. సో ఇది దుర్మార్గం. మనకు శత్రు దేశాలైనటువంటి పాకిస్తాన్ వెళ్ళి చేసేదేంటి బూడిద, ఏముంది అక్కడ? వాళ్ళు తినడానికి ఠికానా లేదు అక్కడ. వాళ్ళకి మీతో అవసరం లేకపోతే మీకు రాచమర్యాదలు ఎందుకు చేస్తారు? Simple logic. So మొత్తం మీద చూస్తుంటే ఇరుక్కుపోయింది, బాగానే ఇరుక్కుపోయింది bayya sunny yadav. ఇది ఒక పెద్ద లెసను. మరి అదే ఒక ఆర్థికపరమైన క్రైముల మీద క్రైములకి ఇన్వాల్వ్ అవుతూ ఉన్నాడు. ఒకసారి అయినా ఏమైందిలే అనే రెక్లెస్సా అంటే దేశం పట్ల కూడా అంత నెగ్లిజెన్స్ ఉండడం అనే దాన్ని క్షమించలేనటువంటి నేరం కదా.
అంటే ఏంది అప్పుడే పెద్ద ఏదో ఆయన దొరికిపోయినట్టుగా మీరు మాట్లాడుతున్నారని అనుకుంటున్నారేమో. నేను చాలా మన తెలుగు ఛానల్స్లో అలాగే కొన్ని ప్రామాణికత కలిగినటువంటి ఛానల్స్లో సమాచారం సేకరించిన తర్వాత మాట్లాడుతున్నాను నేను, అంటే చూసిన తర్వాత. సో ఇరుక్కునడం అనిపిస్తుంది నాకైతే, గట్టిగానే ఇరుక్కునడం bayya sunny yadav. మరి ఇంటెన్షన్స్ ఏంటి అనేది ఫైనల్గా తేల్తాయి. ఆ ఇంటెన్షన్స్ అతను ఇన్వాల్వ్ అయ్యి జరిగిన సంభాషణలు కావచ్చు, వాటి అది చూస్తారు ఫైనల్గా. మరీ బ్లైండ్గా అయితే వెళ్ళరు, కేవలం మాట్లాడిన మాటలు అవి అయినప్పుడు ఒక సివిలియన్స్గా వీళ్ళు ఎంత సమాచారం ఇస్తారనేది కూడా ఒక ప్రశ్న ఉంటుంది. ఇప్పుడు మనం ఆర్మీ డిపార్ట్మెంట్లో, ఆర్మీలోనో లేదంటే ఆ విభాగాల్లో పనిచేసి ఎన్ఐఏ అంటే లేదంటే స్పై ఏదైతే రహస్యంగా సమాచారాన్ని సేకరిస్తూ ఉండే కొన్ని విభాగాలు ఉంటాయో ఆ విభాగాల్లో పనిచేస్తూ ఉండే వాళ్ళు కనుక ట్రాప్ అయితే హనీ ట్రాప్ కావచ్చు, ఇంకో ట్రాప్ కావచ్చు, ఇంకో ట్రాప్ కావచ్చు, వాళ్ళ నుంచి ఎక్కువ సమాచారం వాళ్ళు రాబట్టుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు సివిలియన్స్ లైక్ ఇప్పుడు యూట్యూబర్లు అయినా సివిలియన్స్ వాళ్ళకేమో ఇప్పుడు దేశ భద్రతా విషయాలు మరీ టూ మచ్గా తెలిసే అవకాశం ఏముంటుంది అనేది నాకు ఒక సందేహం అయితే ఉంది. కాకపోతే వీళ్ళు వీడియోల ద్వారా వాళ్ళు చెప్పినట్టు ఏదో చేస్తుంటారు అనేది అయితే అర్థమవుతా ఉంది. అదే తప్పేగా మరి. మరి ఇప్పుడు ఆ పహల్గాం అటాక్ జరగడానికి కావాల్సినటువంటి వీడియోస్, ఆడ వాతావరణం, అదే ఆడ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటి అనే సమాచారం ఆ jyothi malhotra అనేటువంటి మహిళా యూట్యూబరు ఇచ్చిన సమాచారం మూలంగానే వాళ్ళంతా ప్లాన్ చేసుకొని పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసినట్టుగా తెలుస్తాం. అంటే దేశ రహస్యానికి సంబంధించిన సమాచారం వీళ్ళకి డీప్గా తెలియకపోయినా వాళ్ళు ప్లాన్ చేసి పాకిస్తాన్ గురించి ఏమనుకుంటున్నారు, ఇక్కడ మీడియా ఏం కవర్ చేస్తుంది, ఎట్లా ఏంటి, ఒక బేసిక్ ఇది ఏదో వాళ్ళ స్టైల్ వాళ్ళకు ఉంటుందిగా. అట్లా మొత్తం మీద మరి ఇరుక్కుపోతాడా బయటపడతాడా చూద్దాం.